Hi friends, welcome to our channel ManuShiva official. నేను ఈరోజు మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఆ కథ మొత్తం విని ఆ కథ ఎలా ఉందో చెప్పండి. కథ పేరు ఆకాశం తాకిన చిన్న విత్తనం. ఒక పెద్ద అడవిలో చాలా చెట్లు ఉండేవి. ఆ చెట్లన్నిటి కింద ఒక చిన్న విత్తనం పడిపోయింది. దాన్ని చూసి పెద్ద పెద్ద చెట్లు నవ్వుతూ, ఇక్కడ పెరగాలనుకుంటున్నావా? నీ మీద నీడ పడుతూ ఉంది, సూర్యకాంతి కూడా రాదు అని వెక్కిరించాయి. ఆ చిన్న విత్తనం మాత్రం నిశ్శబ్దంగా అనుకుంది, సూర్యకాంతి నాకు వచ్చేలా నేను ఎదుగుతాను, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మెల్లమెల్లగా అది మొలకెత్తింది. మొలక చిన్నది కానీ దాని మనసు పెద్దది. చెత్త, గాలి, రాళ్ళు, ఎండ ఏది దాన్ని ఆపలేకపోయింది. ఒకరోజు అడవిలో తుఫాను వచ్చింది. మహా చెట్లు కూలిపోయాయి. అందరూ షాక్ అయ్యారు. కానీ ఆ చిన్న మొక్క మాత్రం వంగినా విరగలేదు. తుఫాను తర్వాత పెద్ద చెట్లు చిన్న మొక్కను చూసి, నువ్వెలా బతికిపోయావు అని అడిగాయి. మొక్క చెప్పింది, మీరు పెద్దవాళ్ళు, బలంగా ఉండేవారు, కానీ గాలి ఇస్తే విరిగిపోయారు. నేను చిన్నదాన్ని, వంగిపోయాను కాబట్టి బతికిపోయాను. రోజులు గడిచాయి. చిన్న మొక్క పెద్ద చెట్టు అయింది. అప్పుడు పాత చెట్లు పొగరు మొత్తం తగ్గిపోయింది. ఒకరోజు అదే చెట్టు మరొక చిన్న విత్తనానికి చెప్పింది, ఎవరైనా నిన్ను తక్కువ చూసినా మనసు చిన్నది చేసుకోకు. ఇక్కడి పరిస్థితులు నిన్ను ఆపలేవు. నీ నిర్ణయం నిన్ను పెంచుతుంది. ఆ చెట్టు చివరకు అడవిలోనే పొడవైన చెట్టు అయింది. ఇది ఎన్నో పక్షులకు గూడు, ఎన్నో జంతువులకు నీడ ఇచ్చింది. ఈ కథ విని మనం ఏం నేర్చుకున్నామంటే, పెద్దదిగా పుట్టడం ముఖ్యం కాదు, పెద్దదిగా ఎదగాలని నిర్ణయించుకోవడం ముఖ్యం.